30 నుంచి 60 రోజుల వ్యవధిలో ఏమేమి స్ప్రే చేయాలి, ఎలాంటి గడ్డి మందులతో మనం గడ్డిని కంట్రోల్ చేసుకునేలా కాదు, ఖర్చు ఎక్కువ వస్తే లాభం తక్కువగా ఉంటుంది. అంటే రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మనం గడ్డిని మొలవకుండా నివారించుకోవడం, లేదంటే మొలిసిన తర్వాత కంట్రోల్ చేయడం కల్పిస్తున్నారు. ఈ స్టమ్లో ఏమవుతుందంటే పురుగు ఏర్పడి ఈ పురుగు లోపలుండి మొక్కని డ్యామేజ్ చేసి అక్కడ స్ప్రేయింగ్లు చేసే బదులు పర్ఫెక్ట్ రిజల్ట్ ఉండాలంటే ఖచ్చితంగా ఇలా వెళ్ళండి, ఓకేనా? లేదు రెండో స్ప్రేలో మీరు మైత్రి దొరకట్లేదన్నా అనుకుంటే కనుక మీకు హాయ్ అండి, నమస్తే అండి, మీ కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి పత్తిలో 30 నుంచి 60 రోజుల వ్యవధిలో ఏమేమి స్ప్రే చేయాలి, ఏ బలం మందుల కట్టలు మనం మొక్కకి అందించాల్సి ఉంటుంది, ఎలాంటి గడ్డి మందులతో మనం గడ్డిని కంట్రోల్ చేసుకునే దానికి ఈ వీడియో ద్వారా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. మనం వ్యవసాయం చేస్తామంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఒక పక్కా ప్రణాళికతో వెళ్ళగలిగితేనే ఈ రోజుల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే గతంలో ఖర్చు తక్కువ వస్తే లాభం ఎక్కువగా ఉండేది, ఇప్పుడు అలా కాదు, ఖర్చు ఎక్కువ వస్తే లాభం తక్కువగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడ ఒక అడుగు తప్పేసినా కానీ రైతు నష్టపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ పర్ఫెక్ట్గా మీరు పక్క ప్రణాళికతో వెళ్ళగలిగితే మీరు ఏ పంటలోనైనా సక్సెస్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ముందుగా ఎవరైతే రైతులు పత్తి నాటుకున్నారో వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఫేస్ చేసే ప్రాబ్లం అనేది గడ్డి. ఈ గడ్డి జాతుల్ని కంట్రోల్ చేసుకోవాలంటే రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మనం గడ్డిని మొలవకుండా నివారించుకోవడం, లేదంటే మొలిసిన తర్వాత కంట్రోల్ చేయడం. సో మొలవకుండా కంట్రోల్ చేయాలి అనుకుంటే కనుక మీరు పాటు చేసినప్పుడు కానీ, లేదంటే కనుక పాటు చేయనప్పుడైనా కానీ 15 రోజుల వరకు నేను భూమిని కదిలించను అనుకున్నప్పుడు మనం గడ్డిని మొలవకుండా చేయాలి అంటే ఏదన్నా ఫెర్టిలైజర్ కట్టలో మీరు స్టాంప్ ఎక్స్ట్రా అనేది మీరు ఒక ఎకరానికి 700 ml నుంచి 900 ml వరకు కూడా తీసుకొని అది యూరియా కట్టలో కానీ డిఏపి కట్టలో కానీ పట్టించి మీరు చల్లుకున్నట్లయితే కనుక మీకు ఇక్కడ గడ్డి జాతులు అనేది మొలవకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. లేదు మీకు మొలిసింది అనుకుంటే కనుక చిన్న స్థాయిలో ఉంటే, అంటే బాగా హైట్ తక్కువగా ఉండి 4-5 ఆకులు 5 ఆకులు లోపు రాకముందే మీరు కంట్రోల్ చేసుకుంటే గడ్డి మందులు అనేది పనిచేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలా కాకుండా మనకి బీడులాగా అయిపోయింది, మనం చేతులు ఇచ్చే పరిస్థితి ఉందంటే కనుక అలాంటి పరిస్థితుల్లో మనం గడ్డి మందు స్ప్రే చేసినా కానీ మీకు ఎలాంటి రిజల్ట్ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఒకవేళ కొంచెం ఎండిన తర్వాత కూడా మళ్ళీ కూలీలతో తీపిచ్చుకోవాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు ఒకటి తీసుకోవాల్సింది, మీరు గడ్డి మొలవకుండా జాగ్రత్త తీసుకోవాలి, లేదంటే కనుక గడ్డి మొలిచిన తర్వాత కొద్దిగా హైట్లోనే ఉండంగానే మీరైతే కనుక గడ్డి మందులు అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఏం చేస్తారంటే తొంగైనా ఏదైనా ఆకు జాతి గడ్డి జాతుల్ని కంట్రోల్ చేయాలంటే మీరు మార్కెట్లో అదామా కంపెనీది ఎజిల్ ఉంది, వీడిగో ఉంది. ఎజిలు వీడిగో ఈ రెండు కూడా అది పావు లీటరు ఇది పావు లీటరు కనుక మీరు తీసుకొని రెండు కలిపి స్ప్రే చేస్తే గడ్డి జాతులు కంట్రోల్ అవుతాయి, ఆకు జాతి అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. సో ఏ గడ్డి ముందైనా కానీ మీకు పర్ఫెక్ట్గా పనిచేయాలంటే 4-5 ఆకులు మించి రాకముందే మీరైతే కనుక సరైన గడ్డి మందులు అనేది మీరు స్ప్రే చేసుకుంటే మాత్రమే ఇక్కడ కంట్రోల్ అవుతుంది. సరికి ఇక్కడ ఎజిల్ వీడిగో ఎందుకు చెప్తున్నానంటే ఉన్న అన్నిటిలో కూడా 1600-1700 రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు వస్తే ఇక్కడ అదామా కంపెనీ వాటికి వెళ్తే కనుక వర్క్ చేస్తుంది. 1200 రూపాయలతో ఒక ఎకరానికి మీకు ఖర్చులో అయిపోతుంది. కాబట్టి అందుకని మాత్రమే మీకైతే కనుక ఈ వీడిగో ఎజిల్ అనేది మీకైతే ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. రైతుకి మంచి జరగాలి, దాంతోపాటు మనకి ఖర్చు కూడా తగ్గాలి. సో అలా ఉంటే మాత్రమే నేనైతే కనుక ఖర్చు గురించి ఆలోచిస్తా. లేదు అది పనిచేయింది ఉంది అనుకుంటే కనుక నేను ఖర్చు గురించి ఆలోచించను, పనిచేసే వాటి గురించి ఆలోచించి దాని తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి పని చేయాలి, డబ్బులు సేవ్ అవ్వాలి. లేదు మనకి పని చేయని తీసుకొచ్చి మనం స్ప్రే చేస్తే మనకి స్ప్రేయింగ్ ఖర్చు అనేది పెరుగుతుంది. అందుకని నేను ఇక్కడ పర్ఫెక్ట్గా పనిచేసే కాంబినేషన్సే మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫెర్టిలైజర్. ఈ ఫెర్టిలైజర్ అనేది మీరు ఏదైతే ఫస్ట్ మీరు ఇవ్వాల్సింది మీ స్టమ్ అనేది లావుగా రావాలి, పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా కూడా మొదటిసారి మీకు 30 నుంచి 40 రోజులు వ్యవధిలో పెట్టుకోండి. మరీ ముందుగా పెట్టి ఓ విపరీతంగా పెంచాల్సిన అవసరం అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. సో మొక్కని అబ్జర్వ్ చేసుకుంటూ గ్రోత్ ఉంది అనుకుంటే మందు తగ్గించండి. సో గ్రోత్ లేదు అనుకుంటే మాత్రమే ఫెర్టిలైజర్ అనేది మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే మొక్కకి ఫస్ట్ సారి మీరు బలం మందు ఇవ్వాలి అనుకుంటే కనుక ఫస్ట్ డిఏపి యూరియా మిక్సింగ్ కాంబినేషన్లో అయితే ఇవ్వండి. డిఏపి ఒక కట్ట 20 కిలోల వరకు కూడా యూరియా అనేది మీరు అందించుకుంటే, నత్రజని అనేది ఒక 20 కేజీల వరకు అందించుకొని ఈ రెండు కాంబినేషన్లో కనుక మీరు వెళ్ళినట్లయితే గనక చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు తెగుళ్ళు మందు అనేది పైన స్ప్రే చేయకుండా మీరు M45 కానీ సాఫ్ కానీ ఏదైనా కానీ ఆ బలం కట్టలోనే కలిపేసుకుంటే కనుక మనకి స్ప్రేయింగ్ ఖర్చు అనేది తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కింద వేరు వ్యవస్థ కూడా చాలా బాగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. సో మొక్క ఎరుపుదనంగా ఉంది అనుకుంటే కనుక సాఫ్ కానీ M45 కానీ మీరు దీంట్లో అయితే కనుక కలుపుకోవాల్సి ఉంటుంది. M45 1 KG చొప్పున కనుక మీరు ఆ బలం కట్టలో కలిపేసుకొని మీరు ఒక ఎకరానికి గనక ఇచ్చుకున్నట్లయితే కనుక మీకు నలుపుగా వస్తుంది, మొక్క వేరు వ్యవస్థ అనేది చాలా గ్రో అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. లేదన్నా కొంతమంది చెప్తున్నారు, అన్నా నాకు ఈ స్టమ్లో పురుగు ఉంటుందన్న, సో అంటే ఏదైతే కొంచెం ఇరగొడితే పుచ్చులాగా ఉంటుంది, సో దాన్ని నివారించాలంటే ఏంటన్నా అని అడుగుతున్నారు. ఇదే ఫెర్టిలైజర్లో మీరు గౌచో అని ఉంటుంది, బేయర్ కంపెనీది, 100 నుంచి 120 ml ఒక ఎకరానికి మందు కట్టలో కలిపేసుకొని ఒక 100 ml కాడికి మీరు కనుక అది కూడా చల్లుకున్నా కానీ, లేదంటే కనుక పాటు చేసేటప్పుడు పాటులో పోసుకున్నా కానీ మీకు ఏమవుతుందంటే ఇక్కడ దాన్ని మీకు అరికట్టే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? లేదు అన్నా నీకు అనుకుంటే కనుక మీరు కాపర్ అయినా కానీ పట్టుకోవచ్చు. కాపర్ మనకి మార్కెట్లో ఒక అరకిలో వచ్చేసరికి 400 రూపాయల వరకు మార్కెట్లో ఉంది. అదైనా కానీ ఒక ఎకరానికి ఒక అరకిలో చొప్పున గనక మీరు ఇచ్చుకున్నా కానీ మీకు ఏంటంటే ఆ స్టమ్ అనేది గట్టి పడిపోయి లూజ్ అనేది లేకపోవడం వల్ల ఈ పురుగు అనేది అటాక్ అనేది తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. ఈ కాపర్ ఇవ్వడం వల్ల ఏదైతే ఫెర్టిలైజర్లో కల్పిస్తున్నారో ఈ స్టమ్లో ఏమవుతుందంటే పురుగు ఏర్పడి ఈ పురుగు లోపలుండి మొక్కని డ్యామేజ్ చేసి అక్కడ కొన్ని రోజులకి గాలిదుమ్ము వచ్చినప్పుడు ఇక్కడ ఇరిగిపోతున్న పరిస్థితులు అయితే కనుక చాలామంది రైతులు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి పరిస్థితి ఏర్పడకుండా ఉండాలంటే మీరు ఫెర్టిలైజర్లో కాపర్ లాంటిది కనుక కలిపి ఇవ్వడం వల్ల మీకు ఈ స్టమ్ అనేది గట్టిగా ఏర్పడి మీకు దీంట్లో ఏర్పడే అవకాశాలు అనేది తక్కువగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో స్టమ్ గట్టిగా ఉంటే మీకు ఆ పురుగు సమస్య అనేది ఈ రాకుండా ఉండే అవకాశాలు, అంటే అదే మనకి ఈ కాండం అనేది గట్టిగా ఏర్పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? రెండోసారి మా బలం మందు కట్టలు పెట్టాలి అంటే కనుక రెండోసారి వచ్చేసరికి 14-35-14 అనేది ప్రిఫర్ చేయండి. ఇక్కడ ఏంటంటే నత్రజని సమపాలనలో ఉంటుంది, మనకి భాస్వరం అక్కడ అవసరం కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంటుంది, పొటాష్ కూడా మనకి అవసరం కాబట్టి మనకి మూడు సమపాలనలో మనకి మొక్కకి ఎంతైతే కావాలంటే భాస్వరం ఎక్కువ కావాలి కాబట్టి ఎక్కువగా అందుతుంది, నత్రజని పొటాష్ అనేది సమపాలనలో మనకైతే కనుక మొక్కకి లభించడం జరుగుతుంది. మనకి మొక్క కూడా హెల్తీగా ఉండడానికి అయితే కనుక ఈ 14-35-14 కూడా ఇమీడియట్గా మనకి రిజల్ట్ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ మనం ఒక కట్ట వరకు కూడా మనకి సరిపోతుంది. లేదనుకుంటే ఒక 20 కిలోల వరకు కూడా నత్రజని కలుపుకోండి. ఓకేనా? సో ఇక్కడ మీరు వ్యవధి అనేది 15 రోజులకి ఇవ్వాలా 20 రోజులకి ఇవ్వాలా అన్నది మీ మొక్క ఎదుగుదలను బట్టి డిపెండ్ అయ్యి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి స్ప్రేయింగ్స్. ఈ స్ప్రేయింగ్ ఏం చేయాలి? సో 30 రోజుల నుంచి 60 రోజుల వరకు కూడా మనం స్ప్రేయింగ్లు అనేది చేస్తూ ఉంటాం. ఎందుకంటే 20 రోజుల వరకు కూడా చాలామంది స్ప్రేయింగ్లు అనేది మనం పెద్దగా పట్టించుకోం కాబట్టి సో పత్తిలో అనేది ఖచ్చితంగా 60 రోజుల వరకు కూడా ఒక 3 స్ప్రేలు కానీ 2 స్ప్రేలు కానీ ఖచ్చితంగా చేస్తాం. దీంట్లో పర్ఫెక్ట్ స్ప్రేయింగ్లు అయితే కనుక మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ 700 వందల రూపాయలు పెడితే తప్ప ఈ మోనో లాంటిది కాంబినేషన్లో కూడా మనకి వచ్చే పరిస్థితి అయితే లేదు. సో అలాంటి పరిస్థితుల్లో మనకి 1000 రూపాయల వరకు కొట్టుడు కూలు వస్తున్న ఏరియాలో అయితే కనుక ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే కొట్టిన అతనికి ఇవ్వాలి, నీళ్లు పోసిన వాళ్ళకి ఇవ్వాలి, నీళ్ళు ఎక్కడి నుంచో తీసుకొచ్చినో కానీ లేదంటే నీళ్లు పోసే వాళ్ళకి కూడా ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి పర్ఫెక్ట్గా మీకు కాంబినేషన్స్ అయితే కనుక ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ 3 స్ప్రేలు చేయండి, నేను 3 స్ప్రేలు చెప్తాను. ఆ 3 స్ప్రేల్లో మీ తోట మంచి కాపుకి అయితే కనుక ఒక బుట్టలాగా రావడం అయితే జరుగుతుంది. సో మొదటిది వచ్చేసరికి మొదటిసారి స్ప్రేయింగ్ ఇంకా మీరు చేయలేదంటే ఫస్ట్ మీరు మోనోక్రోటోఫాసు కాన్ఫిడా స్ప్రేయింగ్ అయితే చేయండి. ఈ రెండు ఏంటంటే మీకు మెత్తదనం వస్తుంది, దోమ కంట్రోల్ అవుతుంది. ఏదైతే పేనుబంక సమస్య ఉందో ఆ పేనుబంక మనకి ఈ మొదలకి ఆనుకొని అంటుకొని ఉందంటే ఈ కాన్ఫిడార్ అనేది కంట్రోల్ చేస్తుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. పచ్చదోమ ఎక్కువగా ఉంటే కనుక ఈ కాన్ఫిడార్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏదన్నా కంపెనీది మోనోక్రోటోఫాస్ అనేది ఎకరానికి 250 నుంచి 300 ml, దాంతోపాటు కాన్ఫిడార్ వచ్చేసరికి ఏ కంపెనీదైనా తక్కువ కంపెనీదైనా ఒక ఎకరానికి 200 ml చొప్పున కనుక మీరు కాన్ఫిడార్ తీసుకొని ఈ రెండు కలిపి మీరు స్ప్రే చేస్తే కనుక మనకి మొక్క అనేది తేటగా రావడం అయితే కనుక జరుగుతుంది, త్వరగా మనకి మొక్క రియాక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు పెస్ట్ని కూడా కంట్రోల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సెకండ్ స్ప్రే వచ్చేసరికి ఇక్కడ మొక్క ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత కన్ఫామ్గా ఇప్పుడు ఎక్కువగా సమస్య ఏర్పడుతుంది ఏంటి అంటే నల్లి తీవ్రత అనేది అధికంగా కనిపిస్తుంది. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఆకులు అడుగు బాగానే ఉండి నల్లి ఆకులు ఇలా ముడుచుకుపోతున్న పరిస్థితి అయితే కనుక ప్రతి రైతు కూడా గమనించుంటారు. సో అలాంటి పరిస్థితుల్లో మనం ఇక్కడ స్ప్రేయింగ్ల విషయంలో కూడా కొంచెం సరైన జాగ్రత్త ఉండాలి. సో ఏంటి ఆ జాగ్రత్త, ఏ స్ప్రే చేస్తే పోతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ నల్లి తీవ్రత అనేది సంవత్సరం అధికంగా స్టార్ట్ అవ్వడం జరిగింది పత్తికి కానీ మిరపకి కానీ. ఈ పరిస్థితిలో కనుక మీరు కనుక స్ప్రే చేయాల్సింది ఏంటి అంటే దోమని కంట్రోల్ చేయాలి, దాంతోపాటు వచ్చేసరికి ఈ నల్లి జాతుల్ని కంట్రోల్ చేయాలంటే కనుక మీకు సెకండ్ స్ప్రే వచ్చేసరికి నేను ప్రిఫర్ చేసేది ఇప్పుడున్న పరిస్థితిలో బాగా వర్క్ చేస్తుంది ఏంటి అంటే పెగాసెస్. ఎకరానికి ఒక 5-6 పంపులు కొడితే కనుక 5-6 ప్యాకెట్లు మనకి పెగాసెస్ కాకపోతే అగాసెస్, ఎందుకంటే అదామా కంపెనీది 60 రూపాయల్లోనే మనకి మార్కెట్లో ఉంది ప్యాకెట్. సో అంటే 5 పంపులు కొట్టినా ఎకరానికి 300 రూపాయలతో అగాసెస్ అయిపోతుంది. దాని తర్వాత మరొక కాంబినేషన్ వచ్చేసరికి మైత్రి. ఈ మైత్రి అనేది కోరమండల వాళ్ళది, హెగ్జాథైజాక్స్ దాంతోపాటు వచ్చేసరికి పిప్రోనిలు కాంబినేషన్లో ఉంటుంది. అంటే రీజెంటు ఎండ్యూరరు రెండు మిక్స్ అయ్యి ఉంటుంది ఈ మైత్రిలో. ఇదేంటి అంటే నల్లిని కంట్రోల్ చేస్తుంది, త్రిప్స్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి పర్ఫెక్ట్గా మనకి మొక్కని గ్రోయింగ్ స్టార్ట్ అవుతుంది, మంచి క్వాలిటీ వస్తుంది. సో దాంతోపాటు పెస్ట్ నుంచి కూడా కాపాడడానికి అయితే కనుక పెగాసస్ ఉంది, అంటే దోమను కంట్రోల్ చేయడానికి పెగాసస్ ఉంది, డైఫిత్రాన్ ఉంది, హెగ్జాథైజాక్స్ నల్లిని కంట్రోల్ చేయడానికి ఉంది, దాంతోపాటు పిప్రోనిల్ ఉంది. కాబట్టి త్రిప్స్ని కూడా కంట్రోల్ చేయడానికి అయితే ఈ మూడు కాంబినేషన్ అంటే ఈ రెండు మందుల కాంబినేషన్ అనేది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మంచి క్వాలిటీ రావడానికి అయితే కనుక చాలా మంచి రివ్యూ అయితే కనుక నేను చెప్పిన రైతులు అయితే కనుక చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ వీడియో ద్వారా సెకండ్ స్ప్రే మీరు వెళ్ళాలి అంటే కన్ఫామ్గా ఈ స్ప్రేయింగ్కి వెళ్ళండి. సో 3 ఒక 3 ఎకరాలకి 3.5 ఎకరాలకి 1 లీటర్ కనుక మీరు స్ప్రే చేసుకుంటే చాలా బాగుంటుంది. పెగాసస్ వచ్చేసరికి ఒక 6 ప్యాకెట్లు కానీ 5 ప్యాకెట్లు కానీ ఒక ఎకరానికి స్ప్రే చేసుకుంటే అంటే 300 రూపాయలు పెగాసస్ ఖర్చు వస్తే ఇది వచ్చేసరికి ఒక 600 రూపాయల వరకు కూడా మైత్రి ఖర్చు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ స్ప్రేయింగ్ వచ్చేసరికి మూడో స్ప్రేయింగ్. ఈ మూడో స్ప్రేయింగ్ వచ్చేసరికి మీకు చెట్టు బుట్టలాగా రావాలి. ఈ స్టేజ్కి వచ్చేసరికి మొక్క మీరు పర్ఫెక్ట్గా మీకు ఒక స్ట్రక్చర్, మొక్క కింద సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అయ్యి మంచిగా మనకి మొక్క ఒక షేప్ అవ్వాలి, కాపు కింద సెట్ అవ్వడానికి మనకి సిద్ధంగా ఉండాలి మొక్క అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు స్ప్రే చేయాల్సింది వచ్చేసరికి స్ట్రైకర్. ఈ స్ట్రైకర్ అనేది మనకి మార్కెట్లో కొన్ని ఏరియాల్లో అవైలబిలిటీ ఉంది. సో ఒకవేళ అవైలబిలిటీ లేదు అనుకుంటే కనుక మమ్మల్ని నేను ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు అయితే పంపించడం అయితే జరుగుతుంది. సో ఇది మరీ పిండి నెలలు ఎక్కువగా ఉంది మనకి స్ట్రమ్ముకు అనుకుంటే మోనో కలుపుకోండి, లేదనుకుంటే సింగిల్గా స్ప్రే చేసుకున్నా సరిపోద్ది. ఇది స్ప్రే చేసిన తర్వాత మీకు సైడ్ బ్రాంచెస్ మంచి క్వాలిటీ అన్ని పెస్ట్ని కంట్రోల్ చేయడానికి అయితే కనుక పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. సో ఎప్పుడైతే తెల్ల పిండి నల్లి ఉంది, మరీ ఉధృతంగా ఉంది అనుకుంటే కనుక మోనో కలపండి. ఒకవేళ మీ చెట్టు ఇంకా కూడా మంచి క్వాలిటీ రావాలి అనుకుంటే కనుక మీరు మోనోతో కనుక కాంబినేషన్లో ఈ స్ట్రైకర్ అనేది మీరు స్ప్రే చేసుకుంటే కనుక పర్ఫెక్ట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకు ఈ స్ప్రేయింగ్లు చెప్తున్నానంటే 100% మీరు చెప్పిన దాంట్లో చాలా బాగా మీకు మొక్క అనేది క్వాలిటీ రావడం, తోట క్వాలిటీ రావడం అయితే కనుక జరుగుతుంది. మీరు ఏది పడితే అది 200కు వస్తుంది, 100 రూపాయలకు వస్తుంది, 300కు వస్తుంది అని కొట్టినా కానీ మీకు మొక్కల మీరు కొట్టిన డబ్బులు వేస్ట్ అవుతూ ఉంటాయి, మీరు కష్టపడిన డబ్బులు కొట్టామన్న సాటిస్ఫాక్షన్ ఉండదు. సో ఖచ్చితంగా మనం కొట్టిన మందులకి పర్ఫెక్ట్గా పనిచేయాలి, మొక్క తేటగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. సో మంచి ఒక స్ట్రక్చర్ అనేది మొక్కకి ఏర్పడగలిగితేనే మనకి కాపు విషయంలో, దిగుబడి విషయంలో పర్ఫెక్ట్గా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ స్ట్రైకర్ అనేది మీరు ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా 100% మీరైతే కనుక స్ప్రే చేయండి, అనేది మీకు మంచి రిజల్ట్ ఇస్తుంది. 100% మీకు ఈ స్ట్రైకర్ అనేది మంచి సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అవడానికి, క్వాలిటీ రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఆల్రెడీ కొట్టిన రైతులు కూడా మొన్న లైవ్లో ఎప్పుడైతే చెప్పానో ఈ స్ట్రైకర్ అనేది ప్రతి ఒక్క రైతు కూడా కన్ఫామ్గా మీరైతే స్ప్రే చేయండి. 100% మీకు ఒక షేప్ రావాలి, కాపుకి సిద్ధం అవ్వాలి అనుకుంటే కనుక పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ స్టేజ్లో ఈ స్టేజ్ వచ్చిన తర్వాత 50-40 రోజులు వచ్చిన మొక్కకి కనుక ఒక్కసారి కనుక మీరు స్ట్రైకర్ అనేది స్ప్రే చేయగలిగితే మీకు ఎప్పుడూ చూడనంత రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా చూస్తారు. మొక్క గ్రోతింగ్ కానీ, పెరుగుదల కానీ, దోమ కంట్రోలింగ్ కానీ, లేదంటే నల్లి కంట్రోలింగ్ కానీ, సో మొక్క పర్ఫెక్ట్ స్టేజ్లోకి అయితే కనుక ఇది కొట్టిన తర్వాత కాప్ స్టేజ్కి వచ్చే అవకాశాలు 100% ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా స్ట్రైకర్ అనేది ఒక్కసారి స్ప్రే చేయండి. స్ట్రైకర్ మోనో కాంబినేషన్లో కనుక స్ప్రే చేస్తే కనుక ఇంకా చాలా బాగా బెటర్ రిజల్ట్ అయితే కనుక ఉండడం అయితే జరుగుతుంది. సో నేను ఇప్పటి వరకు చెప్పింది ప్రతి స్ప్రే కూడా చాలా చాలా బాగా బెటర్ రిజల్ట్ ఇస్తుంది. సో ఏదేదో పిచ్చి స్ప్రేయింగ్లు చేసే బదులు పర్ఫెక్ట్ రిజల్ట్ ఉండాలంటే ఖచ్చితంగా ఇలా వెళ్ళండి, ఓకేనా? లేదు రెండో స్ప్రేలో మీరు మైత్రి దొరకట్లేదన్నా అనుకుంటే కనుక మీకు క్యానిస్టర్ అని ఉంటుంది. మీకు దాంట్లో పెగాసెస్, హెగ్జాథైజాక్స్ రెండు కాంబినేషన్ ఉంటుంది. దాంట్లో బయోవిటా వేసుకొని వెళ్ళినా కానీ మీకు రెండో స్ప్రే అనేది చాలా బాగుంటుంది. సో అది కూడా ఒకసారి ట్రై చేయండి. బయోవిటా క్యానిస్టరు కూడా పర్ఫెక్ట్ రిజల్ట్ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. లేదు అనుకుంటే మైత్రి పెగాసెస్ ఈ మూడు స్ప్రేలు, ఫస్ట్ది వచ్చేసరికి మోనో కాన్ఫిడార్ ఒకసారి, రెండోది వచ్చేసరికి మీకు మైత్రి పెగాసస్, ఈ రెండు స్ప్రేలు కూడా బాగుంటుంది. మూడో అంటే ఒకవేళ మైత్రి పెగాసస్ కాకుండా మీరు ఇంకో స్ప్రే అనేది ఆలోచన చేయాలి, మంచి రిజల్ట్ ఉండాలంటే క్యానిస్టర్లో కూడా హెగ్జాథైజాక్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ డైఫిత్రాన్ ఉంటుంది. దోమని కంట్రోల్ చేయడానికి కూడా ఈ క్యానిస్టర్ 100% బాగుంటుంది. 700 రూపాయల్లోనే 250 గ్రాములు మీకు మార్కెట్లో 680 రూపాయల్లోనే గ్రోమోర్ సెంటర్లో మనకి మార్కెట్లో ఉంది. కాబట్టి ఎవరైతే మనకి ఒక షేప్కి రావాలి, కాపు దశకి అందుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ స్ట్రైకర్ మోనో గనక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే కనుక మీకు 100కి 200% రిజల్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడూ చూడనంత విధంగా మనకి మొక్క బుట్టగట్టడం కానీ లేదంటే కనుక మంచి క్వాలిటీ రావడానికి అయితే కనుక ఈ మూడింటి కాంబినేషన్ వల్ల మీకు పర్ఫెక్ట్గా మన పత్తి చేను అనేది రెడీ అవ్వడం అయితే జరుగుతుంది. దీని తర్వాత మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు జెన్యున్గా మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మరిన్ని వీడియోస్ మీ ముందుకి రావాలి అంటే ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి. ఇలాంటి మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి. Bye bye. Love you all.